రైట్. పరలోకంలో కూడా లూసిఫర్ అనే వ్యక్తి ఉన్నాడు కదా, దేవదూత అందరికంటే ప్రథమ స్థానం, అందరికంటే గొప్పవాడు, గొప్ప ఆరాధికుడు, గొప్ప వర్షిప్ లీడర్. ఒక రకంగా చెప్పాలంటే సింహాసనానికి అతి సమీపంగా ఉన్న వ్యక్తి ఈ లూసిఫర్. ఒకప్పుడు లూసిఫర్, ఇప్పుడు సాతానుగా మార్చబడ్డాడు. ఆడే సాతాను, వాడే లూసిఫర్, ఇందులో ఏం తేడా లేదు. అంటే ఈ మాటకున్న అర్థం ఏంటి తెలుసా? వాడు ఏం చేశాడు తెలుసా? దగ్గరగా ఉండి అన్ని చూస్తున్నాడు. రాజు కలిగిన ఘనత, రాజును ఆరాధించే విధానము, రాజుని ఘనపరిచే విధానం, ఇవన్నీ చూస్తున్నాడు. యెషయా గ్రంథంలో మాటలు ఉంటాయి. తర్వాత ఒకరోజు మనసులో అనుకున్నాడు, నేను కూడా ఈ రాజులాగా సింహాసనం మీద ఎప్పుడు కూర్చుంటానా, ఎప్పుడు నన్ను ఆరాధిస్తారా, ఎప్పుడు నన్ను ఘనపరుస్తారా అనే ఆలోచన హృదయంలో పుట్టగానే హృదయ రహస్యాలు ఎరిగిన వాడి వెంటనే గమనించి, ఈ చీడ పురుగు ఈ పరలోకంలో ఉంటే పరలోకం అంతా చెడిపేస్తాడని ప్రభు వెంటనే వాడితో పాటు వారి సైన్యాన్ని కూడా పాతాళంలోకి తోసివేశాడు. గర్వించాడు. తస్మా జాగ్రత్త. సంఘంలో నీవు ఏ విషయంలో వాడబడుతున్నా, అది నువ్వు పాట పాడుతున్నప్పుడే, ఆరాధన చేస్తున్నప్పుడే, ప్రార్థన చేస్తున్నప్పుడే, లేకపోతే నువ్వు ఇస్తున్న ఏదైనా కావచ్చు, పరిచర్యలు నువ్వు చేస్తున్నప్పుడు నీలో ఇంత కూడా గర్వం ఉండకూడదు. ఏమన్నా తెలుసా? నేనేమై ఉన్నానో అది దేవుని కృప వల్ల అయి ఉన్నాను. ఎవరైనా నిన్ను వచ్చి అడుగుతారు, అక్క నువ్వు బాగా పాట పాడావక్క, అన్న నువ్వు బాగా ఆరాధన చేసావన్నా, అన్న నువ్వు బాగా పరిచర్య చేస్తున్నావన్నా అని నేను అన్నప్పుడు వెంటనే నువ్వు అనవలసింది ఏంటి తెలుసా? నేనేమై ఉన్నానో అది దేవుని కృప వల్ల అయి ఉన్నాను అని మాట్లాడాలి. అంతేగాని లోపల నేనేంటో తెలుసా, నేను కాబట్టి ఒకసారి స్కిట్ అయ్యారు కదా మనోళ్ళు అక్కడ, నేను పాట పాడితే స్కిట్ విన్నారు కదా మీరు, అదనమాట. కనుక నువ్వేది చేసినా దీనత్వంతో, తగ్గింపు జీవితంతో నువ్వు చేయగలిగితే నీ అభిషేకము రోజు రోజుకి రోజు రోజుకి అధికమవునుగాక, అధికమవునుగా. ఈ సమాచారం ఏం చేయాలి రాజు రాజు అడుగుతున్నాడు, ఆ వ్యక్తికి ఏం చేయాలి మనం అని అడిగితే ఏమంటున్నాడు మనోడు?
రాజు ఘనపరచను అపేక్షించు వానికి
ఇతను ఇది తనకున్న ఆలోచన అనమాట. అంటే తనని గణపరుస్తాడనే ఉద్దేశమే చెప్తున్న మాటలు. అదే మోర్దెకై అని ఉంటే మోర్దెకైకి ఏం అవసరం లేదు, మోర్దెకై గుర్రం అవసరం లేదు, గాడిద చాలు అనేవాడు. అనేవాడే లేదా? ఖచ్చితంగా అనేవాడే లేదా? ఇదే మోర్దెకై ముందు చెప్పుంటే రాజు ఏమన్నా తెలుసా, ఆడికి గుర్రం ఎందుకండి, ఆడికి గాడిద చాలంటాడు. ఆడికి రాజు వస్త్రాలు ఎందుకండి, మామూలు వస్త్రాలు చాలు.
ఆయన ఊరేగించడం ఎందుకండి, ఏదో తుల పొలం ఇచ్చేసి పంపిస్తే పోదు కదా అని అనేవాడు ఖచ్చితంగా. అందుకనే రాజు తెలుగు ఏమన్నాడు తెలుసా? పేరు ముందు చెప్పలా, ఎవరిని ఎలా గనపరచాలని అడిగాడు. ఆ మాటకి ఏమన్నాడు చదవండి.
రాజు తన అపేక్షించు వానికి చేయదగినదేమనగా, రాజు ధరించుకొను రాజవస్త్రములను
అబ్బా, ఈ కోరిక మొదటి కోరిక చూడండి, రాజు ధరించుకునే వస్త్రాలంటండి. రాజు వస్త్రాలంటే మరి రాజు ధరించుకునేయే కదా, ఇంకా అందులో అదే కదా అర్థం, ఇంకేముందమ్మా. మరి మీరు ఉల్టా మళ్ళా నాకు ప్రసంగం చేస్తున్నారు, ఇంకేం చెప్పాలి మీకు? రాజు వస్త్రాలంటే అర్థం ఏంటి? రాజు ధరించుకునే వస్త్రాలే కదా, అది ధరించాలని అంటున్నాడు. రెండోది ఏమంటున్నాడు తెలుసా?
రాజు యొక్క గుర్రమును,
రాజు ఎక్కు గుర్రము అంటే ఎవరు ఎక్కు గుర్రం కాదట, రాజు ఎక్కు గుర్రమే కావాలంటే వీడికి. రాజు వేసుకునే వస్త్రాలు కావాలంట, రాజు ఎక్కే గుర్రం కావాలంట.
రాజు తన తల మీద ఉంచుకుని రాజకిరీటమును,
మూడోది ఏమంటున్నాడు తెలుసా?
రాజకిరీటము.
రాజు తల మీద ఉన్న రాజు కిరీటం కావాలంటున్నాడు మూడోదిగా. ఆహా, మీకు కాస్త శరీరంగాను కాస్త ఆత్మీయంగా రెండు కోణాలు చెప్తాను ఈ మాట, జాగ్రత్తగా మీరు వినాలి. శరీరంగా చెప్తాను ఫస్ట్. శరీరంగా మనకున్న ఆలోచన ఏంటో తెలుసా? ఆహా, అన్న ఎంత చక్కగా వాక్యం చెప్తున్నాడు, నేను కూడా అలా చెప్తే ఎంత బాగుండే కదా, అన్నకి ఎంత ఘనత వస్తుంది, ఇది నాకు కూడా వస్తే బాగుండు కదా. ఇదే వస్త్రాలంటే మీరు వేరే అనుకోవద్దు. ఆహా, ఈ అన్న ఎంత ఆరాధన బాగా చేస్తున్నాడు, ఇలాగ నేను కూడా చేస్తే బాగుండు కదా. ఈ అక్క ఎలా ప్రార్థన చేస్తుందో నేను కూడా ఎలా ప్రార్థన చేస్తే బాగుండు కదా. అంటే నువ్వు ఏ కాడికి కూడా కాపీ కొట్టే మనస్తత్వం నీది. వాళ్ళు ఏదో చేస్తున్నారు, నేను కూడా అలా చేయాలి. ఈ రోజున పరిచర్యలు ఏమైపోయింది తెలుసా? కాపీ కొట్టే పరిచర్యలు అయిపోయినాయి. ఒక ఒక ఆయన చెప్తున్నాడు మన దగ్గరకు, నా దగ్గరకు వచ్చాను, మనకు బాగా తెలిసినోడు నాకు. ఏమన్నా తెలుసా? ఒక ఆయన పాట పాడతానండి, జాన్ వెస్లీ లాగానే పాడతాడండి, అసలు ఏ మాత్రం మీరు అన్న లైవ్ వింటాడు నాకు తెలిసి, ఇది ఫోన్ చేస్తాడు నాకు అనుకుంటున్నాను. అన్న నువ్వు ఫోన్ చేసినా పర్లేదు కానీ నీకు చెప్పాలి ఇప్పుడు ఈ విషయం. ఈయన ఏమంటాడు తెలుసా? ఆయన పిలిపిస్తున్నాడు కావాలని. అన్న పాడితే జాన్ వెస్లీ అన్న పాడినట్టే ఉంది, అచ్చం దింపేస్తాడంట. మీరు బయట నుంచి కానీ వింటే జాన్ వెస్లీ అన్న వచ్చాడేమో అనుకుంటారట. ఒక ఆయన ఏమో ఇలా టచ్ అంటే పడిపోయే కృప ఒక ఆయనకు ఉంది, అదే టచ్ అనే కృప ఇక్కడ ఒక ఆయనకు ఉంది ఉంది.
ఎవరినో కాపీ కొట్టి నువ్వు పరిచర్య చేయటం కాదు, దేవుడు నీకేమిచ్చాడు అది నువ్వు వాడాలి. దేవుడు ఏ కృప నీకు ఇచ్చాడు దాని పదును పెట్టు. ఇది జిరాక్స్ తీసామనుకోండి అన్ని ఇలాగే వస్తాయి, వస్తాయి లేవా? కానీ నేనేమంటాను, నువ్వే ఒక ఒరిజినల్గా వాడబడాలి. దేవుడు నీకు ఏ కృప ఇచ్చాడు అది వాడుకో. వాళ్ళకి లేక పాట పాడాలి, వాళ్ళకి లేక ప్రార్థన చేయాలి, వాళ్ళకి లేక వాక్యం చెప్పాలి, వాళ్ళకి లేక అది ఇది కాదు. తెలుసా, ప్రభు ఒకరికి ఇచ్చింది మరొకరికి ఇవ్వడు. ఎందుకు చెప్తున్నాను ఈ విషయం? ఒకడికి ఒక తలంత ఇచ్చాడు, రెండో వాడికి రెండు తలంతులు ఇచ్చాడు, మూడో వాడికి మూడు ఇచ్చాడా, ఐదు ఇచ్చాడా? అంతే కదా, ఐదు. అంటే వేరు వేరుగా ఎందుకు ఇచ్చాడు కదా? నీ సామర్థ్యాన్ని బట్టి నీకు తలంతులు ఇస్తాడు. అంతేగాని మనం రాజులాగా బట్టలు వేసుకోవాలి, కొంతమంది నాలాగా బట్టలు వేసుకోవాలనుకుంటారు. నాలాగా మీరు సెట్ అవ్వలేరు, మీలాగా చెప్పండి నేను సెట్ అవ్వలేను. ఇది మర్చిపోవద్దు. వీడికి అదే ఆలోచన ఉంది. ఏం ఆలోచన ఉంది తెలుసా? రాజులాగా కిరీటం ధరించాలి. అంటే కిరీటం అంటే ఘనత, ఘనత, ఘనత కావాలనుకుంటారు కొంతమంది. రెండు, గుర్రము అంటే ఊరేగించబడటం. అంటే నేను కూడా ఊరూర ఊరేగించబడాలి, ఊరూర నన్ను పొగడాలి, ఊరూర నన్ను ఘనపరచాలి అని ఆలోచన రెండోది. మూడోది ఏంటి తెలుసా? రాజు వేసుకునే వస్త్రాలు. అంటే ఎప్పుడు కూడా మంచి వస్త్రాలు, అందరికంటే బాగా నేను కట్టుకోవాలి, అందరికంటే బాగా నేను కనబడాలి, అందరికంటే బాగా వినబడాలి అని ఆలోచన మనకు ఉంటుంది. తప్పు, తస్మా జాగ్రత్త. నీకేది ఇచ్చాడో అది ప్రభుని అడుగు. ఇది శారీరకంగా చెప్పాను, ఇప్పుడు ఆత్మీయంగా చెప్తాను. ఆత్మీయంగా అంటే తెలుసా, మొట్టమొదటి వస్త్రం కదా అడిగాడు కదా, ఏమన్నాడు తెలుసండి? రాజు వస్త్రం. రాజు వస్త్రాలు ఏంటి మీకు తెలుసు కదా బాగా. రక్షణ వస్త్రం, నీతి వస్త్రం, మహిమ వస్త్రం, స్తుతి వస్త్రం, పెండ్లి వస్త్రం. ఈ వస్త్రాలు దేవుడు మనకు ధరింపచేస్తాడు. ఎప్పుడు? మోర్దెకైలాగా మనం ఉన్నప్పుడు, మోర్దెకైలాగా నువ్వు మరుగై ఉన్నప్పుడు, మోర్దెకైలాగా నువ్వు పరిచర్య చేసినప్పుడు, మోర్దెకైలాగా నిన్ను నువ్వు తగ్గించుకున్నప్పుడు నీకు ఇవన్నీ కప్పుతాడు ఆయన. మీకు తెలుసా, పరలోకానికి మనం వెళ్ళిన తర్వాత ఈ వస్త్రాలతో వెళ్తే అక్కడ యాక్సెప్ట్ చేయరు ఎవరును. అది మీకు బాగా తెలుసు. యెహోషువ గ్రంథం, క్షమించండి, జెకర్యా గ్రంథంలో మూడో అధ్యాయంలో ఉంటుంది కదా, అక్కడ యెహోషువ వెళ్ళినప్పుడే ఆ వస్త్రాలు తీపిచ్చేసాడు ప్రభు, వేరే వస్త్రాలు ధరింపచేశాడు. అంటే అక్కడికి లోపలికి వెళ్ళాలంటే ఆ వస్త్రాలు ధరించుకుని లోపలికి వెళ్ళాలి. మన వస్త్రాలు పనిచేయవు. ఎందుకంటే ఈ వస్త్రాలు ప్రతి వ్యక్తి కూడా చూడండి, ఆయన ఎదుటికి వెళ్ళినప్పుడు మురికి గుడ్డ వలె కనబడతాయి. ఎలా కనబడతాయి? అంతే. మనం అనుకుంటాం నీ నీతిని బట్టి నువ్వేదో నీతిమంతుడు అనుకుంటావు, నీకున్న చిన్న పరిశుద్ధిని బట్టి నేను పరిశుద్ధిని అనుకుంటావు, నీకున్న చిన్న ఆత్మీయ అనుభవాలు బట్టి నా అంతటా వాడు లేడు అనుకుంటాం. లేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది.
ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడినోడికి తెలుస్తుంది అండి ఇంగ్లీష్ వాడికి ఏంది విలువ అనేది, అంతే కదా. వచ్చినోడికి తెలుస్తుంది. నాలాంటి వాడు రాకుండా ఏదైతే మాట్లాడాను అనుకో, వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడితే ఎలాగుంటుంది? అంతే మన వాళ్ళ దగ్గర నేను ఇంగ్లీష్ మాట్లాడట్లేదు, ఎందుకంటే వాళ్ళు అర్థమైపోద్దని. ఎందుకంటే వాళ్ళు బాగా ఇంగ్లీష్ చదువుకున్న వాళ్ళు, నాకేం రాదయ్యా. ఏది మధ్య మాట్లాడనుకో ప్రవీణ్ అంటే వెంటనే పట్టేస్తాడు, అన్న ఇది ఇది కాదన్నా. సంపద అయితే మరీ కరెక్షన్ చేస్తాడు, అన్న ఇది కాదన్నా ఇట్లా అన్నా. మమ్మల్ని అలా అనరు కానీ లోపల క్షమించేస్తారు నన్ను వాళ్ళు. ఇది నేనేమని చెప్తున్నానంటే, నీకు దేవుడు ఆత్మీయంగా వస్త్రాలు నీకు ధరింపచేస్తాడు. రెండు అనుభవం ఏంటి తెలుసా? గుర్రం మీద నిన్ను ఊరేగిస్తాడు. ఎక్కడెక్కడ ఊరేగిస్తాడు తెలుసా? నిన్ను ఇక్కడ కాదమ్మా, అనేక ప్రాంతాల్లో నా దేవుడు నిన్ను ఊరేగించునుగాక. ఊరేగిస్తాడు తెలుసా? ఒక దినం రాబోతుంది. నేను అన్న ఆశ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మన పరిచర్య మనల్ని దేవుడు ఊరేగించునుగాక, ఊరు ఊరే ఊరేగించునుగాక, పట్టణాలు తీసుకువెళ్ళునుగాక, రాష్ట్రాలు తీసుకువెళ్ళునుగాక, దేశాలు తీసుకువెళ్ళునుగాక, ప్రపంచ దేశాలు మన పరిచర్య తీసుకువెళ్ళునుగాక. ఊరేగిస్తాడు దేవుడు. ఒకప్పుడు మరుగై ఉన్న జీవితం ఇది, ఒకప్పుడు విలువలేని జీవితం ఇది, ఒకప్పుడు పనికిమాలిన జీవితం అది, ఒకప్పుడు వెలివేయబడిన జీవితం మోర్దెకైది. ఇప్పుడు గుర్రం ఎక్కిచ్చాడు ప్రభు. ఆ గుర్రం మీద ఊరేగించబోతూ ఉన్నాడు. రెండు అనుభవాలు. మూడోది ఏంటి చెప్పండి? రాజ్య కిరీటం. ఈ కిరీటం ఎక్కడుంటే తెలుసా? ప్రకటన గ్రంథం మీరు చదువుకుంటే వారి వారి క్రియల చొప్పున వారికి దేవుడు ప్రతిఫలం ఇవ్వబోతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, చూడండి, మనము పేతురు రాసిన పత్రికలు చూస్తే ఆత్మలు సంపాదించుకున్న వాడికైతే ఒక కిరీటం ఉంటుంది అక్కడ, దాన్నే మహిమ కిరీటం అంటారు. దయా కిరీటం ఉంది, స్తుతి కిరీటం ఉంది, మహిమ కిరీటం ఉంది, వాడబారిన కిరీటం ఉంది, ఎన్నో కిరీటాలు ఉన్నాయి. వాటి గురించి ఒకరోజు మీకు చెప్తాను, కిరీటాలన్నిటి గురించి. ఎవరికి కిరీటము? జయించిన వారికి కిరీటము. మళ్ళా చెప్తున్నాను, జయించిన వారికి కిరీటము. ఎవరిని జయించాలి? లోకాన్ని జయించాలి, పాపాన్ని జయించాలి, సాతాన్ని జయించాలి, నీ శరీరము నువ్వు జయించాలి. ఈ నలుగురిని మీరు జయిస్తేనే దాన్ని జయ జీవితం అంటారు. ఈ నలుగురిని మీరు జయించాలి.
లోకాశలను జయించాలి. జయించిన వాడికే జీవ కిరీటం నా దేవుడు పెట్టబోతూ ఉన్నాడు. పరలోకంలో మీరు ఇవన్నీ మీరు గమనిస్తే జయించిన వారికి అంటాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, ఇదిగో నీ కొరకు జీవ కిరీటము. ఈ పందెపు రంగంలో ఓపికతో పరిగెట్టు వారికి ఏమిస్తాడంట? నీతి కిరీటం ఇస్తాడంట. అది నాకు మాత్రమే కాదు, నాలాగా ఎవరైతే పరిగెడతారో వారు కూడా పొందుకుంటారు. ఇది రెండో మూడో అనుభవం. ఈ మూడు ఖచ్చితంగా దేవుడు మనకు చేయబోతూ ఉన్నాడు. మొర్దెకైకి చేసినట్టే ఒక రోజున రాజు మనకి ఈ విధంగా చేయబోతూ ఉన్నాడు. తర్వాత మాట చదువునాను.
ఒకడు తీసుకొని రాగా గనులైన రాజు యొక్క అధిపతులలో ఒకడు ఆ వస్త్రములను ఆ గుర్రమును పట్టుకొని రాజు ఘనపరచను అపేక్షించు వానికి ఆ వస్త్రములను ధరింపజేసి ఆ గుర్రము మీద అతనిని ఎక్కించి రాజు వీధిలో అతనిని నడిపించుచు రాజు ఘనపరచను అపేక్షించు వానికి ఈ ప్రకారముగా చేయతగునని అతని ముందర చాటింపవలెను.
చాలు, నేను ముగిస్తున్నాము చూడండి. ఇవన్నీ కూడా ఒక వ్యక్తి తీసుకొస్తున్నాడు. ఇవన్నీ కూడా మనకి కూడా దేవదూతలు తీసుకొస్తారు. వాళ్ళు మీకు పరిచర్య చేస్తారని వాక్యంలో ఉందా లేదా? పరిచర్య చేసే వాళ్ళ మిమ్మల్ని మళ్ళా ఘనపరిచేటట్టు కూడా దేవుడు చేస్తాడు. వాళ్ళే మీకు తీసుకొస్తారు. ఎవరో దేవదూతలు. దేవదూతలు అందరూ తీసుకొచ్చి అంటారు, అయ్యా ఇదిగో మీరు తీసుకురమ్మన్నారు కదా, ఈ వస్త్రాలు ఇవ్వండి. అవన్నీ తీసుకొచ్చి మనకి అలంకరించిన తర్వాత ఎవరైతే ఉరి తీయాలనుకున్నాడో, టైటిల్ మళ్ళా చెప్తున్నాను, ఎవరైతే ఉరి తీయాలనుకున్నారో ఆ వ్యక్తితోనే దేవుడు ఊరేగింప చేస్తూ ఉన్నాడు, ఊరేగిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆ వ్యక్తి అనుకున్నాడు, ఈ వ్యక్తిని చంపాలనుకున్నాడు, నాశనం చేయాలనుకున్నాడు, యూదులనే పేర్లు భూమి మీద ఉండకూడదు, తుడిచివేయాలనుకున్నాడు. నేను అంటాను, ఎప్పుడైతే ఇవన్నీ కూడా మొర్దెకైకి చేయాలి, నీవే చేయాలి, నీవే గుర్రం ఎక్కించాలి, నీవే అతను ఊరేగించాలి ఊరు ఊరు అన్నప్పుడు మొర్దెకైకి, క్షమించండి, హామానికి ఏమనిపించి ఉంటుంది అంటారు? ఛీ, ఈ బతు బతికి కంటే నెక్స్ట్ అదే జరిగింది అనుకోండి, అది నెక్స్ట్ వారంలో చెప్తే మీకు ఆ ఎపిసోడ్ నెక్స్ట్. ఇక్కడ ఏమనుకున్నాడంటే ఏం అర్థం కాలేదు ఇంకా మనోడికి, మైండ్ బ్లాక్ అయిపోయింది, ఊహించలేదు. మొర్దెకైని ఎలా చేస్తాడో ఊహించలేదు. మీకు తెలుసా, ఖరీదైన మాట చెప్తాను, మనసులో పెట్టుకోండి. ఎవరైతే పరలోకంలో కనబడతారు అన్నవాడు అక్కడ కనబడ్డావు.
ఎవరైతే కనబడరు అనుకున్నారో కనబడతాడు. అది ఒక రహస్యమైన స్థలం, అది ఒక ఆశ్చర్యకరమైన స్థలం. అది అక్కడ ఎవరిని కనపరుస్తాడో మనకు తెలియదు, ఎవరిని పిలుస్తాడో మనకు తెలియదు. మన స్కిట్లో మీరు చూశారు కదా, యవనస్తులందరూ స్కిట్ వేసినప్పుడు నేను అది చేశానంటాడు ఒకడు, నేను ఇది చేశానంటాడు ఒకడు, నేను ఫారెన్ నుంచి మైక్ తీసుకొచ్చానంటాడు ఒకడు, రకరకాలుగా చెప్తుంటే ఈలోగా యేసుప్రభు ఏమన్నాడంటే వాళ్ళందరి మధ్యలో ఒక వ్యక్తిని పిలిచి ఈ సింహాసనానికి నీవే అర్హుడు. అంటే ఇక్కడ ఎవరైతే కనబడరో అక్కడ వారు కనబడతారు. ఇక్కడ ఎవరైతే, క్షమించండి, ఇక్కడ ఎవరైతే కనబడరో వారు అక్కడ కనబడతారు. ఇక్కడ ఎవరైతే కనబడతారో వారు అక్కడ, అమ్మో ఇది చాలా డేంజర్గా ఉంది కదా అంటే దీన్ని బట్టి మనం కనబడదామా వద్దా? ఇప్పుడు చెప్పండి, మీరు కనబడాలని ఉందా మీకు? ఇప్పుడు చేతులు పైకి ఎత్తండి. ఇక్కడ ఇక్కడ కనబడాలని ఉందా మీకు? వినబడాలని ఉందా? మళ్ళీ చెప్పి మీకు అర్థం కాలేదనుకుంటా, ఏం కాదు, మళ్ళీ అర్థం కాలేదనుకో కొంతమందికి మళ్ళీ అడుగుతాను. ఇక్కడ కనబడాలి, వినబడాలి, మమ్మల్ని పొగడాలి, మమ్మల్ని గనపరచాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అది ఒకవేళ ఉంటే కనుక చేయి పైకి ఎత్తండి. ఇంత ఇంత చెప్పిన తర్వాత ఎవరైనా ఎత్తుతారన్నా అన్నట్టు చూస్తున్నారు మీరు. ఇంకెంత చెప్పిన తర్వాత మీరు చేయి పైకి ఎత్తరు కదా. ఇది ఒరిజినల్ అసలు. ఇది సంఘంలో ఎవరు చెప్పరు ఇది. ఎందుకంటే వాళ్ళ కానుకలు రావని, దశాంశాలు రావని చాలామంది సేవకులు చెప్పరు. మీరు నాకు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా ఇబ్బంది లేదు, కానీ ఖచ్చితంగా వాస్తవం చెప్పాలి మీకు. అప్పుడు రాజు ఇలా చెప్పగానే మనోడు గుర్రం ఎక్కించి ఒక తాడు పట్టుకుని ముందు నడుస్తా వెళ్తూ ఉంటే వెనక పైన మనోడు సింహం గుర్రం మీద కూర్చుని అందరికి అంటున్నాడు, ఇలాగ అంటున్నాడు. మళ్ళీ అంత అంతటితో సరిపెట్టలేదంట. అక్కడ ఏమన్నాడు తెలుసా? రాజు గణపరచబడిన వాడు ఇలాగ ఉంటాడని పద్దాక చెప్పాలి. ఆ మాట అంటూ గుర్రం మీద ఊరేగించాలి. జై హో రాజులకు రాజు జయము కలుగును గాక అన్నట్టు రాజులు ఊరేగిస్తూ ఉంటారు కదా. అలాగా ఈ వ్యక్తిని అదే మోర్దెకై అక్కడ వాళ్ళందరూ ఏమనుకున్నారు తెలుసా? ఎందుకు ఊరేగించమన్నాడు తెలుసా? ఈ మోర్దెకైని చంపాలనే సమాచారం అందరికీ తెలుసా తెలీదా? వాళ్ళందరి ముందు గనపరుస్తూ ఉంటే ఇలా తల కప్పుకుని, ఇలా పాపం మనోడు తల కప్పుకొని సగం చచ్చి రాజును గనపరిచేవాడు ఇలా ఊరేగించబడతాడు, ఇలా ఊరేగించబడతాడు చెప్పుకుంటూ వెళ్తుంటే నిజంగా దాని గుర్రం మీద కూర్చున్నవాడికి ఎంత సంతోషం వేసిందో. కానీ మోర్దెకైకి మాత్రం, క్షమించండి, హామానుకు మాత్రం దుఃఖం. ఛే, ఈ బతుకు బతుకంటే సస్తం మేలు అనుకున్నాడు. ఇంకా రాజు భోజనం మర్చిపోయాడు, ప్రధానమంత్రి పదవి మర్చిపోయాడు, అన్నీ మర్చిపోయాడు. ఇక చివరికి ఏమైంది తెలుసా?
సమయం అయిపోయింది, మిగతా విషయాలు మనము రేపు మాట్లాడుకుందాం. దేవుడు అట్టి కృప మనందరికి అనుగ్రహించునుగాక.